Amaravati ని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టును ప్రారంభించింది. ముఖ్యమంత్రి N Chandrababu Naidu Amaravati ring road O R R నిర్మాణాన్ని ప్రతిపాదించారు. ఇది రాజధాని ప్రాంతం చుట్టూ కనెక్టివిటీని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుని ఒక పెద్ద ఎత్తున ప్రాజెక్ట్. amaravati ORR యొక్క మొత్తం పొడవు నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ప్రణాళిక చేయబడింది. ఇది తెలంగాణలోనే హైదరాబాద్లోనే ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ కంటే పొడవుగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ కోసం భూసేకరణను సులభతరం చేయడానికి ప్రభుత్వం ఈ ప్రక్రియ అధికారులను మరియు జాయింట్ కలెక్టర్లను జేసీ ఇన్ఛార్జ్ అధికారులుగా నియమించింది. భారత జాతీయ రహదారుల అథారిటీ ఎన్హెచ్ఏఐ ప్రతిపాదించిన అలైన్మెంట్లో మార్పులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. ఈ భూసేకరణ ప్రక్రియ పల్నాడు, గుంటూరు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలతో సహా బహుళ జిల్లాలను కవర్ చేస్తుంది. Amaravati లో ఓఆర్ఆర్ ఐదు జిల్లాల్లోనే ఇరవై మూడు మండలాలు మరియు నూట ఇరవై ఒక్క గ్రామాల గుండా వెళ్తూ ఉంటుంది. ఇది ప్రభావితమైన నిర్దిష్ట ప్రాంతాల గురించి స్థానిక నివాసితులలో గణనీయమైన అంచనాలను సృష్టించనుంది. అసలు amaravati చుట్టూ వచ్చే పరిధిలోని గ్రామాలు, జిల్లాలు ఏంటో ఒకసారి చూద్దాం. వీర్లుపాడు మండలం నుంచి పొన్నవరం గ్రామ పొన్నవరం, జగన్నాథపురం, తిమ్మాపురం, గూడెం, మాధవరం, జుజ్జూరు, చన్నరావుపాలెం, అల్లూరు, నరసింహరావుపాలెం. కంచర్లచెర్ల మండలం కంచర్లచెర్ల, మునలూరు, మొగలూరు, పెరకాలపాడు, గొట్టుముక్కల, కునికినపాడు. జీకోడు మండలం చూస్తే జీకోడూరు, దుగ్గిరాలపాడు, పెంట్రంపాడు, కుంటముక్కల, గంగినేనిపాలెం, కోడూరు, నందిగామ. మైలవరం మండలంలో మైలవరం, పొందుగూల, గణపవరం. కృష్ణా జిల్లాలో చూస్తే గన్నవరం మండలం సగ్గూరు, ఆమని, బుతమిలిపాడు, బల్లిపారు. బాపులపాడు మండలంలో బండారుగూడెం, అంపాపురం, ఉంగటూరు మండలం. ఉంగటూరు మండలంలో పెద్ద అవుటుపల్లి, తేలప్రోలు, వెలినూతల, ఆత్కూరు, పొట్టిపాడు, వెల్దిపాడు, తరిగొప్పల, బోకినాల, మణికొండ, వేంపాడు. ఇదంతా మనం మ్యాప్లో చూడొచ్చు.
కంకిపాడు మండలంలో మారేడుమాక, కొనతాడుపాడు, దావులూరు, కొలవెన్ను, పొద్దుటూరు, చలవేంద్రపాలెం, నెప్పల్ల, కుదురు, తోట తోటవల్లూరు మండలంలో రొయ్యూరు, ఉత్తర వల్లూరు, చినపులిపాక, బొడ్డుపాడు, దక్షిణ వల్లూరు. ఏలూరు జిల్లాలో చూస్తే అగిరిపల్లి మండలంలో బోధనప బోధనపల్లె, గరికపాటివారి కాండ్రిక, అగిరిపల్లి, చొప్పరమెట్ల, పిన్నమరెడ్డిపల్లి, నూగొండపల్లి, నరసింహపాలెం, కృష్ణవరం, సగ్గూరు, సురవరం, కల్లుటూరు. గుంటూరు జిల్లాలో మంగళగిరి మండలం కాజా, చిన్నకాకాని, గుంటూరు తూర్పు మండలం గుంటూరు, బుడంపాడు, ఏటుకూరు. గుంటూరు పశ్చిమ మండలంలో పొత్తూరు, అంకిరెడ్డిపాలెం, మేడికొండూరు మండలంలో సిరిపురం, వరగాని, వెలవర్తిపాడు, మేడికోడూరు, డోకిపారు, విషాదాల, పేరుచర్ల, మండపాడు, మంగళగిరిపాడు. తాడికొండ మండలంలో పాములపాడు, రావేల. దుగ్గిరాల మండలంలో చిలువూరు, ఈమని, చింతలపూడి, పెనుమూలి, కాంతరాజు, కొండూరు. పెదకాకాని మండలంలో నంబూరు, అనుమర్లపూడి, దేవరాయ బోట్లపాలెం. తెనాలి మండలంలో కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, అంగలకుదురు, కటేవారం, సంగం జాగర్లమూడి. కొల్లిపర్ల మండలం చూస్తే వల్లభూపురం, మున్నంగి, దాతలూరు, కుంచవరం, అత్తోట. చేబ్రోలు మండలంలో గొడవర్రు, నారాకోడూరు, వేజెండ్ల, సుద్దుపల్లి, షేకూరు. వట్టిచెరుకూరు మండలం కుర్నేపాడు, అనంతవరపాడు, చామలమూడి, కర్నూతల. పర్నూ పల్నాడు జిల్లాలో చూసినట్లయితే పెద్దకూరుపాడు మండలం ముసాపురం, పాటిబండ్ల, తాళ్ళూరు, లింగంగుట్ల, జలాల్పురం, కంబంపాడు, కాశీపాడు. amaravati మండలంలో ధరణికోట, లింగాపురం, దిడుగు, నెమ్మలికల్లు. ఓఆర్ఆర్ ప్రాజెక్టు రాజధాని ప్రాంతము మరియు చుట్టుపక్కల జిల్లాల్లో కనెక్టివిటీని మెరుగుపరుస్తుందని మరియు ఆర్థిక వృద్ధిని పెంచుతుందని భావిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.